ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్ సంబంధించి రుణమాఫీ కావచ్చు, rythu bharosa కావచ్చు. అంటే రైతు బంధును రైతు భరోసాగా పేరు మార్చారు. రైతు బీమా అనేది ఇంకా డిసైడ్ చేయలే, ఓకే. బట్ rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల రూపాయలు అందించాలని, రుణమాఫీ ప్రక్రియ అనేది ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపే పూర్తి చేయాలని ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి రైతు బంధుగా ఉన్నటువంటి పేరును, స్కీమ్ను ఈ ప్రభుత్వం మార్చేసిందని చెప్పొచ్చు ఒక మాటలో. అయితే రైతు భరోసాగా అంటే రైతులకు ఆర్థికంగా బలోపేతం చేయడానికి, అంటే పంట పెట్టుబడి సహాయం కోసం ప్రతి రైతులకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇలా సుమారుగా అరవై నాలుగు లక్షల మంది వరకు ఉంటారని చెప్పేసి మొత్తానికి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరపడతాయని చెప్పేసి కూడా ప్రభుత్వం అంచనా వేసింది. అండ్ భూ సర్వే కూడా నిర్వహించడానికి ప్రభుత్వం సర్వం సిద్ధమవుతుంది. అంటే ఎవరైతే పంట సేద్యం చేస్తున్నారో, మరి ఎటువంటి పంటలు సేద్యం చేస్తున్నారో, మొత్తానికి పంట సేద్యం చేసేటువంటి వాళ్ళకి, అంటే గుట్టలు, పుట్టలు, పట్టణాలు, భవనాలు ఉన్నటువంటి ప్రాంతాలకి ఇక rythu bandhu కావచ్చు, rythu bharosa కావచ్చు, ఈ పేమెంట్స్ వచ్చేటువంటి ఛాన్స్ లేదు. ఇంకా రుణమాఫీ విషయంలో కనుక చెప్తే గోల్డ్ లోన్స్, బంగారం లోన్స్ కూడా మాఫీ చేస్తామంటే చాలామంది ఆనందపడ్డారు. ఆ విషయాన్ని పక్కన పెట్టేసింది ప్రభుత్వం. ఓకే, అందరికీ చాలా రకాల సమస్యలు ఉంటాయి, ఏదో రకమైన పైరవలు చేసి అది న్యాయస్థానం వరకు కూడా వెళ్తుంది కాబట్టి దాన్ని పక్కన పడేసింది. ఇక గోల్డ్ లోన్స్ అనేది మాఫీ కావు. మొత్తానికి లోన్స్ అయితే టూ ల్యాక్స్ వరకు ఎవరైతే తీసుకున్నారో అది కూడా crop loans two thousand eighteen December nine నుంచి తీసుకున్నటువంటి వాళ్ళకి మాఫీ ప్రక్రియ స్టార్ట్ అవుతుందని చెప్పేసి టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత అప్ టు మనకి రీసెంట్ డిసెంబర్ నైన్ వరకు అయితే ఎవరైతే రుణమాఫీ అంటే బ్యాంకుల్లో అప్పుల్లో ఉన్నారో వాళ్ళకి మాఫీ చేస్తామని ప్రభుత్వం ఒక కీలక ఆదేశాలు జారీ చేసింది. అయితే టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత రీసెంట్గా తీసుకున్నటువంటి వాళ్ళకి మాఫీ వస్తుందా రాదా? మరి అంతకు ముందు టూ థౌజండ్ ఎయిటీన్ కన్నా ముందు కూడా తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు హామీ ఇచ్చాయి, మాఫీ చేస్తామని కేసీఆర్ అన్నగారు కూడా చెప్పారు. బట్ స్వల్ప మొత్తంలోనే మాఫీ కావడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం ఒకే దఫాలో రెండు లక్షలు మాఫీ చేయడానికి సిద్ధంగా ఉంది. బట్ ఇందులో రకరకాల ఆంక్షలు, క్రిటికల్తో కూడినటువంటి కండిషన్స్ విధిస్తున్నారు. సో మొత్తానికి ఒక్క మాటలో చెప్పాలంటే రైతుల్లో rythu bharosa, rythu bandhu payments కావచ్చు, రుణమాఫీ పేమెంట్స్ గురించి కావచ్చు, కాస్త ఆందోళన వ్యక్తమవుతుంది. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది సార్ అని మీరు అడగచ్చు. ప్రభుత్వం అన్ని విధాలుగా ఎటువంటి సమస్యలు రాకుండా రైతులకు ఒకే విడతలో రెండు లక్షల రూపాయలు, అక్షరాల రెండు లక్షల రూపాయలు మాఫీ చేయడానికి అన్ని రకాల చర్యలు చేపట్టింది. ఆ ప్రభుత్వ అధికారులు కావచ్చు, కలెక్టర్ ఆఫీస్లో అధికారులు కావచ్చు, రెవెన్యూ శాఖ డిపార్ట్మెంట్ అధికారులు కావచ్చు, ఈ ధరణి పోర్టల్ అంశాలపైన కావచ్చు, మొత్తానికి చర్చ అనేది కొనసాగుతుంది. దీనికి సంబంధించి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఒకటి రెండు రోజుల్లో కీలక ప్రకటన చేస్తారు. ఈ వారం నుంచి మనకు ఈ రుణమాఫీకి సంబంధించి అండ్ rythu bharosa, rythu bandhu పేమెంట్ గురించి అప్డేట్ అంటే నగదు చెల్లించడానికి ప్రభుత్వం మాత్రం సర్వం సిద్ధంగా ఉంది. కాస్త ఆలస్యం అవ్వచ్చు, బట్ అమృతం లాంటి ఫలితాలే అందుతాయని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇస్తున్నారు. మరి ఇది సక్సెస్ సక్సెస్ అయ్యేనా మరి కాదా? మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఫార్మర్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి తప్పకుండా. ఓకే, అండ్ చిన్నగా ఈ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరికీ all the best. Thanks for watching. జై హింద్.